అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. ఒకానొకప్పుడు దప్పు చాటింపు వేసేవారు ఊర్లల్లో. రాను రాను వెహికల్స్కు మైకులను పెట్టి చాటింపు వేయడం చూశాం. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి సోషల్ మాధ్యమాల ద్వారా మెసేజ్లు పంపడం చూస్తున్నాం. మన ఊర్లో, మన ప్రాంతంలో అందరికీ ఉపయోగపడే కార్యక్రమం ఏదైనా జరుగుతుందంటే దానిని ప్రజలు ఉపయోగించుకునే విధంగా ప్రజలకు తెలియజెప్పడం కోసం ఆయా సమయాల్లో భౌగోళిక వసతులను ఉపయోగించి చాటింపులు అనగా ప్రచారం చేస్తూ వస్తున్నారు. ఆ కాలంలో డప్పు చాటింపు వేసే వ్యక్తి వచ్చి డప్పు చప్పుడు చేయగానే ఏదో ప్రకటన చేయబోతున్నాడని శ్రద్ధగా వినేవాళ్ళం. ఆ పాత మధురానుస్మృతులను ఇప్పుడు సోషల్ మాధ్యమాల్లో చూస్తున్నాం.
ఒకటో తరగతి నుంచి 10వ తరగతి దాకా రేపటి నుంచి స్కూల్ చాలు.